People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విచారణ పేరుతో నిరవధికంగా జైలులో బంధించరాదు. సత్వర విచారణ ప్రాథమిక హక్కు: సుప్రీంకోర్టు. గంటకు 1,100 కిలోమీటర్ల వేగం. భారత్లో హైపర్లూప్ ఏర్పాటు దిశగా కీలక అడుగు. తెలంగాణలో 7 నవోదయ, ఏపీలో 8 కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు. కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్. తనఖా రహిత రుణ పరిమితి 2 లక్షల పెంపు. రైతులకు ఆర్బీఐ శుభవార్త. విచారణ వేగంగా ముగించడం ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు తెలిపింది. విచారణ ఖైదీని నిరవధికంగా జైలులో నిర్బంధించరాదని స్పష్టం చేసింది. బీహార్లో 4 ఏళ్ల నుంచి కస్టడీలో ఉన్న రోషన్ సింగ్కు బెయిల్ మంజూరు చేసింది. విచారణ సమీప భవిష్యత్తులో పూర్తయ్యే అవకాశం లేదని వ్యాఖ్యానించింది. భారతదేశ రవాణా వ్యవస్థలో సరికొత్త శకం మొదలు కాబోతుంది. విమాన వేగంతో పోటీపడి ప్రయాణించే హైపర్లూప్ వ్యవస్థ ఏర్పాటు దిశగా కీలక ముందడుగు పడింది. చెన్నై సమీపంలో 410 మీటర్ల హైపర్లూప్ టెస్ట్ ట్రాక్ పూర్తయింది. ఇందుకు సంబంధించిన వీడియోను రైల్వే శాఖ మంత్రి అశ్వని వైష్ణవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఐఐటి మద్రాస్, రైల్వే శాఖ కలిసి ఈ ట్రాక్ను నిర్మించాయి. అధునాతన హైపర్లూప్ సాంకేతికత దేశంలో అభివృద్ధి చేసేందుకు ఐఐటి మద్రాసులో ఆవిష్కార పేరుతో 76 మంది విద్యార్థులతో కూడిన ప్రత్యేక బృందం ఐఐటి మద్రాసులోనే స్థాపించిన ట్యూటర్ ఆన్ స్టార్టప్ని పనిచేస్తుంది. టెస్ట్ ట్రాక్ పూర్తి కావడంతో ఈ సాంకేతికతను పరీక్షించడం కోసం ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. దేశంలో కొత్తగా 85 కేంద్రీయ విద్యాలయాలు, 28 నవోదయ విద్యాలయాల ఏర్పాటు కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో ఏపీలో 8 కేంద్రీయ విద్యాలయాలు, తెలంగాణలో 8వ నవోదయ విద్యాలయాలు ఏర్పాటు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీలోని అనకాపల్లి, వలసపల్లె చిత్తూరు జిల్లా, పాలసముద్రం సత్యసాయి జిల్లా, తాళ్లపల్లి గుంటూరు, నందిగామ కృష్ణా జిల్లా, రొంపిచర్ల గుంటూరు, నూజివీడు ఏలూరు జిల్లా, డోన్ నంద్యాల జిల్లాలో ప్రాంతీయ కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు కానున్నాయి. ఇక తెలంగాణలో జగిత్యాల, నిజామాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, మేడ్చల్ల, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలో 7 నవోదయ విద్యాలయాల ఏర్పాటు కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా కొత్తగా ఏర్పాటు చేయబోతున్న 85 కేంద్రీయ విద్యాలయాల కోసం 5,872 కోట్లు ఖర్చు కానున్నట్లు అంచనా. ఇవి అందుబాటులో వస్తే ఒక్కో కేంద్రీయ విద్యాలయాలకు 960 మంది విద్యార్థులు లబ్ధి పొందనున్నారు. ఇక కొత్తగా 28 నవోదయ విద్యాలయాల ఏర్పాటుకు 2,359.82 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఒక్కో నవోదయ విద్యాలయాల్లో 560 మంది విద్యార్థులు అవకాశం దక్కనుంది. చిన్న సన్నకారు రైతులకు రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ తీపి కబురు అందించింది. తనఖా రహిత రుణ పరిమితి 2 లక్షలకు పెంచుతున్నట్లు శుక్రవారం ప్రకటించింది. పెరిగిన పెట్టుబడి ఖర్చులు, ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకుని రుణ పరిమితిని సవరించినట్లు తెలిపింది. బ్యాంకుల వద్ద ఎటువంటి తనఖా లేకుండా రైతులు ఇప్పటి వరకు 1.6 లక్షల వరకే రుణాలు పొందే అవకాశం ఉన్నది. దీన్ని ఇప్పుడు 2 లక్షలకు పెంచింది. 2010 వరకు రైతులు రుణ పరిమితి లక్ష వరకే ఉండగా దాన్ని 2019లో 1.6 లక్షలకు పెంచారు. తాజాగా పెంచిన రుణ పరిమితి వల్ల చిన్న సన్నకారు రైతులు లబ్ధి పొందుతారని reserve bank governor Shaktikanta Das చెప్పారు. రుణ పరిమితి పెంపుపై త్వరలోనే బ్యాంకులకు సర్క్యులర్ జారీ చేస్తామని వెల్లడించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.